నమస్తే, మీరు చూస్తున్నది తెలంగాణ నైన్టీన్ టీవీ గరం చాయ్ వార్తలకు స్వాగతం సుస్వాగతం. ఈ రోజు ప్రధాన దినపత్రిక వచ్చిన వార్తలు చూద్దాం ఒకసారి. సాక్షి దినపత్రిక సాక్షి దినపత్రిక వచ్చిన వార్తలు చూద్దాం ఒకసారి. ముగ్గురికి మరణశిక్ష. నలభై నాలుగేళ్ల క్రితం నాటి ఇరవై నాలుగు మంది దళితుల హత్య కేసులో ముగ్గురు దోషులకు యూపీలోని ఓ జిల్లా కోర్టు మరణశిక్ష విధించింది. అదేవిధంగా చూద్దాం, ఎస్సీ వర్గీకరణకు ఓకే, ఉభయ సభల్లో ఏకగ్రీవంగా ఎస్సీ వర్గీకరణ బిల్లు ఆమోదం. జనాభా లెక్కల తర్వాత ఎస్సీ రిజర్వేషన్లు పెంచుతాం, సీఎం రేవంత్ రెడ్డి. వర్గీకరణ హామీ నిలబెట్టుకున్నాం, ఎస్సీ ఉపకులాలను మూడు కేటగిరీలుగా చేశాం, వర్గీకరణ ఉద్యమంలో అసూలు బాసిన కుటుంబాలను ఆదుకుంటామని వెల్లడి. శతాబ్దాల పోరు తర్వాత ఎస్సీ వర్గీకరణకు కార్యరూపం, మంత్రి ఉత్తమ్. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నియామకంలో ఎస్సీ వర్గీకరణ చేయాలి కడియం. ఎస్సీ రిజర్వేషన్లు వన్ టూ త్రీకి బదులు ఎస్బిసిగా సవరించాలి, పాయల్ శంకర్. ఇక మీ మద్దతు లేకుండా ఎవరు అధికారంలో కొనసాగరు. అదేవిధంగా చూద్దాం, బీసీ సంఘాల అభినందన సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి, మీ సహకారంతోనే రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం ఏర్పాటైంది, అందుకే మనసు పెట్టి మీకు న్యాయం చేసే ప్రయత్నం చేశా, చిత్తశుద్ధితో బీసీల గణన చేశా, దానిని చట్టం చేశాం. అదేవిధంగా చూద్దాం, కరువు రైతులను ఆదుకునే పూర్తి బాధ్యత సీఎందే, ఎండిన ప్రతి ఎకరాకు ఇరవై ఐదు వేల పరిహారం ఇవ్వాలి కేటీఆర్. ఇక బడ్జెట్ సమావేశంలో పరిహారం ప్రకటించాలని డిమాండ్. కరువు ముప్పుపై ముందే హెచ్చరించిన సర్కారు పట్టించుకోలేదని మండిపాటు. బాధ్యతల నుంచి ప్రభుత్వం తప్పుకుంటే రైతులతో కలిసి ఉద్యమిస్తామని హెచ్చరిక. అదేవిధంగా చూద్దాం, మూడు పాయింట్ ఫైవ్ లక్షల కోట్లు నేడు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరవ బడ్జెట్ ను ప్రవేశపెట్టనున్న రాష్ట్ర ప్రభుత్వం. ఆర్థిక మద్యం, సొంత పన్నుల రాబడులు, భూసేకరణ ప్రతిపాదకన వాస్తవిక కోణంలో ఆదాయ వ్యయాల లెక్క, అదేవిధంగా ఆరు గ్రాంట్లలో భాగంగా పింఛన్లు పెంపుకు పెంపునకు నిధులు కేటాయించే ఛాన్స్. ఇక సమీకృత పాఠశాలలు, యువ వికాసం, రేషన్ రేషన్ షాపుల్లో సన్న బియ్యానికి కూడా ఇక వ్యవసాయం, వైద్యం, సాగునీరు, విద్యా, గ్రామాభివృద్ధి శాఖలకు ప్రాధాన్యం. ఎస్సీ సప్లం నిధులను జనాభా ప్రతిపాదకని పెంచే ఛాన్స్. ఈసారి స్టాంపులు, రిజిస్ట్రేషన్లు, ఎక్సైజ్ శాఖలకు భారీగా టార్గెట్. ఇక భూములు అమ్మకాలు, విలువల సవరణతో అదనపు ఆదాయంపై ఫోకస్. అదేవిధంగా చూద్దాం, ఇక అసాధారణ వాతావరణం, మామిడి రైతు ఆగమాగం, పగలు నలభై డిగ్రీలు, రాత్రి అత్యల్పంగా పద్నాలుగు డిగ్రీలు. అదేవిధంగా చూ చూసే ప్రయత్నం చేద్దాం. ఇక వెలుగు వెలుగు దినపత్రిక వార్తలు చూద్దాం ఒకసారి.